సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు ఉద్యమ జైలు తెలియజేసుకుంటున్నాను. మొన్నటి రోజు జరిగినటువంటి తాడిపత్రి మున్సిపల్ సిబ్బంది పైన టెక్కు అధినేత వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకుడైనటువంటి రమేష్ రెడ్డి గారు, మీరు ఒకసారి ఒకసారి లాస్ట్ ఐదు సంవత్సరాలు ఎవరు ఓట్లు వేసింటే తాడిపత్రి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు అయ్యారు, కార్పొరేటర్లు అయ్యారు, ఎంపీపీలు అయ్యారు, సర్పంచ్ అయ్యారు, ఒకసారి తెలుసుకోవాల్సిందిగా మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే మీ ఇళ్ళల్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, ఒకసారి దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా జై భీమరావు భారత్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షునిగా నేను తెలియజేస్తున్నాను. ఇది ఇదే మాట ఇంకొకసారి రిపీట్ అవుతే నడి రోడ్లో గుడ్డలు చివికి కొట్టాల్సి వస్తుంది. దళితులందరూ ఏకమయ్యి ఇదే మేము ఇంకోసారి చెప్తున్నాము. ఎందుకంటే తాడపత్రిలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా చేస్తామని మీరే ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మొన్నటి రోజునే రమేష్ నాయుడు అనే అతను ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడినాడు. అతన్నే ఏం మిక్కులేరని చెప్పేసి నన్నే మిగుతారులేని మీరు అనుకోవారు. ఇది పద్ధతి కాదు. మీకు అంత ఇంత విలువ ఉందనుకో ఆ విలువ పోగొట్టుకోద్దండి. మున్సిపల్ మీకు చేతనైతే మున్సిపల్ కమిషనర్ గారితో కొట్లాడండి, లేదనుకో ఆ మున్సిపల్ సంబంధించిన మినిస్టర్ గారితో కొట్లాడుకోండి. మీకు తెలిసి రోడ్డుకి కట్టి ఈ రోజు దాన్ని అక్రమ కట్టడం అని చెప్పేసి వాళ్ళు నివేదిక ఇచ్చిన తర్వాత అవునయ్యా నాకు చెప్తే నేను పడగొట్టుకుంటానని మీరు ఈ రోజు వచ్చి ముందే చెప్తారు. అవును, మీకు తెలిసినప్పుడు మీరు ఎందుకు కట్టినారు రోడ్లకి? రోడ్లకి వచ్చి ఎందుకు కట్టినారు? వాళ్ళు ఫస్ట్ వచ్చినప్పుడు పడగొట్టేటప్పుడు మీరు పడగ పడగొట్టుకోవాల్సిన పడగొట్టదని చెప్పారు, వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఎందుకు ఖాళీగా ఉన్నారు? మరి ఆ ఉద్యోగస్తులు వచ్చేంత వరకు వాళ్ళ పైన మీ ప్రతాపం ఎందుకు చూపించినారు? దీని ఒకసారి దృష్టిలో పెట్టుకొని మీరు జాగ్రత్తగా తాడపత్రిలో తిరగాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మరీ మరీ చెప్తున్నాను, ఇది పద్ధతి కాదు. మీకు ఏదైనా చేతనైతే కనుక మీరు రాజకీయంగా రాజకీయ నాయకులతో మీ పద్ధతులతో పోటీ పడి మీరు మీ బలమైన చూపించుకోండి. సామాన్యటువంటి దళితుల పైన తొడలు కొట్టి మీసాలు తిప్పితే మీరేం పెద్ద ఇదనేది కాదు. కానీ మీరు చే మీరు చూపించినా చూపించుకోవాల్సినంత కర్మలో ఆ దీనాస్థితిలో మేము లేము. రాబోయే కాలంలో మీరు చాలా ఇబ్బంది పడతారు. దీన్ని మాత్రం మనసులో పెట్టుకోండి. మీరు ఒక కాలేజీ నడుపుతున్నారు. కాలేజీలో అన్ని కులాలు ఉన్నటువంటి విద్యార్థులు ఉంటారు. దాంట్లో కూడా దళితులే ఉన్నారు. అది కూడా ఒకసారి మీరు పెట్టుకోండి. మీ కాలేజీ కూడా మేము రాబోయే కాలంలో మీరు ఏమేం చేసినా అన్ని కూడా బయటకు వస్తాయి. జై భీమ్, జై హింద్.